ప్రకృతి వనం అండి. కొత్తగా మనకు అశోక్ నగర్ అనమాట. హరిహర దేవాలయం కొంచెం ముందుకు వచ్చామంటే ప్రకృతి వనం అండి. రెస్టారెంట్ కొత్తగా అయింది. స్ట్రీట్ ఫుడ్ కాకుండా రెస్టారెంట్ అనమాట. మీకు chicken with dosa just 50 రూపీసే అండి. 50 రూపీసే ఓన్లీ. మీకు ప్లేన్ వచ్చేసి ఇలాగా రెండు దోశలు వస్తాయి. ప్లేన్ దోశలో chicken అలాగే చట్నీ అండి. దీంతో మొత్తం కలిపి 50 రూపీస్ అనమాట. అదే మీకు egg dosa With chicken అండి 60 రూపీస్, 10 రూపాయలు ఎక్కువ అంతే, 60 రూపీస్ అండి.
ఓకే, 7
ఇది మీకు ఓన్లీ మంగళవారం, శుక్రవారం, సండే ఈ 3 రోజులు మీకు అవైలబుల్ ఉంటుందండి.
ఆదివారం.
ఓన్లీ మార్నింగ్ అనమాట. మార్నింగ్ 7 to 12 వరకు ఉంటుంది. సో మీకు డైలీ టిఫిన్ అయితే అవైలబుల్ ఉంటుందండి. డైలీ వచ్చేసి మీకు ప్లేన్ dosa, egg dosa, ghee dosa, ఆకుకూర dosa, ఆకుకూర విత్ ఎగ్ కూడా ఉంటుంది అనమాట.
ఆకుకూర egg dosa,
ఇలా ఇవన్నీ డైలీ ఉంటాయి. ఓన్లీ chicken With dosa అలాగే egg dosa with chicken only 3 డేసే ఉంటుందండి. ఓకే, మంగళవారం, శుక్రవారం, ఆదివారం. okay,
Only non veg 3 days a week.
మిగతా రోజులన్నీ మీకు మార్నింగ్ సెక్షన్లో టిఫిన్ అవైలబుల్ ఉంటుందండి. ఇందాక చెప్పా కదా, dosa వెరైటీస్ అన్నీ ఉంటాయి అనమాట. చాలా టేస్టీ ఉన్నాయి, దీన్ని మాత్రం మిస్ చేసుకోకండి. ప్రకృతి వనం. సో అడ్రస్ అండి మీకు, ఓకే, సత్యాస్ ప్రకృతి వనం అండి. మీకు అడ్రస్ వచ్చేసి అశోక్ నగర్ అండి. మీకు అక్కడ చూడండి హరిహర దేవాలయం కనిపిస్తుంది. హరిహర దేవాలయం అండి, అశోక్ నగర్. మీరు కొంచెం ముందుకు వచ్చారంటే ఇక్కడ ప్రకృతి వనం అని ఉంటుంది. మరి ఇంకొంచెం ఇలా ముందుకు వెళ్ళారంటే ఇక్కడ హౌసింగ్ బోర్డు వస్తుంది, రామ్ నరేష్ ఫంక్షన్ వస్తుంది మీకు. అశోక్ నగర్ అండి, ప్రకృతి వనం అనమాట. Multi cuisine family restaurant. ఈ వీడియో తర్వాత మనకు నెక్స్ట్ బిర్యానీ, నెల్లూరు వారి బిర్యానీ చాలా సూపర్ ఉందని చెప్తున్నారు. ఆ షెఫ్ కూడా అక్కడి నుంచి తెప్పించారనమాట. చూద్దాం నెల్లూరు టేస్ట్ ఎలా ఉంటుంది. ఓకే, సో టేస్ట్ చేద్దాం ఎలా ఉందని చెప్పేసి. ఓకేనా? సో మామూలుగా ఎగ్ దోశనే మీకు బయట 20 రూపీస్ అమ్ముతారు With chicken. Okay, chutney, onions అన్నీ ఇచ్చారండి. 50 రూపీస్కి అది రెస్టారెంట్లో మీకు chicken With dosa ఎవ్వరు ఇవ్వరండి రెస్టారెంట్లో. సో ప్రకృతి వనం, ఓకే, కొత్తగా పెట్టారండి.
అశోక్ నగర్ హరిహర టెంపుల్ కి కొంచెం ముందుగా లెఫ్ట్ సైడ్ కి మీకు కనిపిస్తుంది.
చాలా టేస్టీ ఉంది. ఓన్లీ మంగళవారం, శుక్రవారం, సండే ఈ 3 రోజులు మీకు అవైలబుల్ ఉంటుంది. అది కూడా మార్నింగ్ అండి. ప్రకృతి వనం కొత్తగా అయింది, మీకు ఫుల్ వీడియో కూడా వస్తుందండి. అంటే నెల్లూరు వారి బిర్యానీ, నెల్లూరు బిర్యానీ సూపర్ గా ఉంటుందండి. అలాగే మటన్ కావచ్చు, ఇలా మీకు అంతా నెక్స్ట్ ఫుల్ వీడియో వస్తుంది. అది కూడా మీకు the best ఉంటుంది. మొత్తం అంతా మీకు కవర్ చేస్తానండి. 50 రూపీస్కే chicken With dosa అండి. ఓకేనా? egg dosa అయితే 60 రూపీస్ అంట. ఎలా ఉంది టేస్ట్?
చాలా బాగుంది ప్రవీణ్, చాలా బాగుంది.
రెండు ప్లేన్ dosa With chicken అయితే 50 rupees, egg dosa with chicken అయితే 60 రూపీస్ అండి.
60 rupees.
10 రూపాయలు ఎక్కువ అంతే. ఎలా ఉందా మరి నీకు టేస్ట్? చాలా బాగుంది కదా. సో ఇక్కడ ప్రకృతి వనంలో అండి మీకు dosa With chicken అంటే టిఫిన్ తో పాటు మీకు టీ, కాఫీ, అలాగే so pure organic బెల్లంతో చేసిన టీ, కాఫీ, అలాగే
Okay, లెమన్ టీ, రాగి మాల్ట్, జింజర్ టీ అన్ని కూడా మనకు దొరుకుతున్నాయి.
స్పెషల్ బాదాం మిల్క్, అలాగే రాగి మాల్ట్ కూడా అనమాట.
బాదం మిల్క్,
ఓకే, సో ప్రకృతి వనం అండి మీకు టిఫిన్ తో పాటు అలాగే ఇవన్నీ అవైలబుల్ అనమాట. ఓకేనా? సో ప్యూర్ ఆర్గానిక్ బెల్లంతో చేసిన టీ, కాఫీ ఇంకా ఇవన్నీ ఉన్నాయన్నమాట.
బెల్లం టీ.
ఓకేనా? గ్రీన్ టీ, రాగి మాల్ట్ ఇవన్నీ అవైలబుల్ ఉంటాయి. సో తప్పకుండా ఒకసారి విజిట్ అవ్వండి. సో ఈ వీడియోని చాలా మంది షేర్ చేయండి, చాలా యూస్ఫుల్ వీడియో. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో, నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.